నమస్కారం. ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మొత్తం తులారాశి వాళ్ళకి అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే ప్రత్యేకమైన మంత్రాలు జపించుకోవాలి, ప్రత్యేకమైన దేవీ దేవతల అర్చన చేసుకోవాలి, కొన్ని శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం తులారాశి వాళ్ళకి అద్భుతమైన సంవత్సరం అని చెప్పుకోవాలి. దానికి కారణం ఏంటంటే గ్రహాల బలం అనేది తులారాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంది. ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఆరులో తులారాశి వాళ్ళకి ఏడు నెలల పాటు గురుబలం అద్భుతంగా పనిచేస్తుంది. కేవలం ఐదు నెలలు మాత్రమే గురుబలం లేదు. జూన్ రెండో తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో మాత్రమే గురుబలం లేదు. జూన్ రెండు ముందు బ్రహ్మాండంగా గురుబలం ఉంది. నవంబర్ డిసెంబర్ నెలల్లో బ్రహ్మాండంగా గురుబలం ఉంది. కాబట్టి జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో వచ్చే గురువారాలు మాత్రమే గురుబలం పెంపొందింపజేసుకోవటానికి తులారాశి వాళ్ళు ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారాల్లో ముఖ్యమైన పరిహారం ఈశాన్య దీపాన్ని వెలిగించుకోవటం. తులారాశి వాళ్ళు జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో వచ్చే గురువారాలు స్నానం చేశాక మీ గృహంలో హాల్లో ఈశాన్యంలో ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యపిండితో ముగ్గులు వేసి ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేయాలి. ఆ ఒత్తిని ఈశాన్యంలో వెలిగేలాగా దీపాన్ని వెలిగించాలి. ఇలా ఈశాన్య దీపాన్ని గురువారం పూట వెలిగించుకుంటే గురుబలం విశేషంగా కలుగుతుంది. అలాగే గురువారం సాయంకాలం పూట ప్రదోషకాలంలో శివాలయ దర్శనం చేసుకోవటం, ప్రదోషకాలంలో శివాలయంలో ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా గురుబలం పెంచుకోవచ్చు. అలాగే మంత్రశాస్త్రపరంగా గురువుకు సంబంధించినటువంటి ఓం ఐం ఓం సురగురో అభీష్టం యచ్చ యచ్చ స్వాహ ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో వచ్చే గురువారాలు మాత్రమే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే ఆ సమయంలో కూడా గురుబలాన్ని బ్రహ్మాండంగా పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే తులారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు మొత్తం శనైశ్వరుడి బలం చాలా అద్భుతంగా ఉంది. ఆరో స్థానంలో శని విశేషంగా యోగిస్తున్నాడు. దానివల్ల తులారాశి వాళ్ళకి శత్రుబాధలన్నీ తొలగిపోతాయి, అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు, అప్పుల సమస్యల నుంచి బయటపడతారు. కాబట్టి ఆరోగ్యపరంగా శత్రువుల పరంగా విశేషమైన ప్రయోజనాలు తులారాశి వాళ్ళకు కలుగుతాయి. అలాగే శని భగవానుడు యోగిస్తున్నాడు కాబట్టి జీవితంలో చాలా ఉన్నత స్థాయిని చేరతారు. కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి శనైశ్వరుడికి సంబంధించి తులారాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం చివరి వరకు డిసెంబర్ ఐదో తేదీ వరకు కేతు అద్భుతంగా యోగిస్తున్నాడు. పదకొండో స్థానంలో కేతువు విశేషంగా యోగిస్తున్నాడు.
లాభస్థానంలో కేతు ఉండటం వల్ల తులారాశి వాళ్ళకి ఆధ్యాత్మికత బ్రహ్మాండంగా పెరుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు, దైవ బలం విపరీతంగా ఉంటుంది, గురువుల బలం విపరీతంగా ఉంటుంది. దైవానుగ్రహం వల్ల ఏ పనిలోనైనా సరే చాలా సులభంగా విజయాలు పొందగలుగుతారు. కాబట్టి కేతువు లాభస్థానంలో ఉండటం వల్ల ఎల్లవేళలా దైవానుగ్రహం ఉండి అద్భుత విజయాలు అందుకుంటారు. కేతువుకు సంబంధించి ఎలాంటి పరిహారాలు పాటించాల్సిన అవసరం లేదు. అయితే తులారాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరులో సంవత్సరం చివరి వరకు డిసెంబర్ ఐదు వరకు రాహు యోగించట్లేదు. రాహు ఐదో స్థానంలో వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. ఐదో స్థానం అంటే అది సంతాన స్థానం. కాబట్టి తులారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో ఏదైనా సమస్య ఉంది అంటే అది సంతానానికి సంబంధించిన సమస్య మాత్రమే. తులారాశి వాళ్ళ పిల్లల పరంగా విద్య, ఉద్యోగము, వ్యాపారము, విదేశాలు, వివాహం, ఇలా పిల్లలకి ఏదో ఒక సమస్య ఉండటం వల్ల తులారాశి వాళ్ళు వాళ్ళ సంతానం గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. లేదా కొత్తగా పెళ్ళైన తులారాశి వాళ్ళకి సంతానం కలగటం కొద్దిగా ఆలస్యమయ్యే సూచనలు ఉన్నాయి. దీనికి కారణం ఐదో స్థానంలో రాహువు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. ఐదో స్థానంలో రాహువు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే తులారాశి వాళ్ళు ఆదివారం రాహుకాలంలో అంటే సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల మధ్య ప్రాంతంలో అమ్మవారి ఆలయ ప్రాంగణంలో, ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నిమ్మదీపాలు వెలిగించుకోవాలి. అలా వెలిగించుకున్నట్లయితే ఐదో స్థానంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడవచ్చు. అలాగే ఆదివారం పూట తులారాశి వాళ్ళు దుమ్ దుర్గాయై నమః అనే దుర్గా మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. దానివల్ల కూడా ఐదో స్థానంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి సులభంగా బయటపడవచ్చు. వీలైతే అమావాస్య రోజు తేనె దానం ఇచ్చుకోండి. నాలుగు అమావాస్యలు తేనె దానం ఇచ్చుకుంటే దానివల్ల కూడా రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడవచ్చు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు తులారాశి వాళ్ళకి బ్రహ్మాండమైన సంవత్సరంగా చెప్పుకోవాలి. ఎందుకంటే సంవత్సరం మొత్తం శని యోగిస్తున్నారు, కేతువు యోగిస్తున్నారు, గురువు దాదాపు ఏడు నెలల పాటు యోగిస్తున్నారు. కేవలం ఐదు నెలలే గురుబలం లేదు, ఒక్క రాహుగ్రహం మాత్రమే సంతాన స్థానంలో యోగించటం లేదు. కాబట్టి సంవత్సరం మొత్తం అనుకూల ఫలితాలే ఎక్కువగా ఉంటాయి. గురువు యోగించని ఐదు నెలల్లో అంటే జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో గురుబలం పెరగటానికి తులారాశి వాళ్ళు ఏ మంత్రాన్ని గురువారాలు చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం ఐం ఓం సురగురు అభీష్టం యచ్చ యచ్చ స్వాహ. అలాగే సంవత్సరం అంతా రాహువు యోగించి సంతానపరమైన సమస్యలు లేకుండా ఉండాలంటే తులారాశి వాళ్ళు ఏ మంత్రం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. దుమ్ దుర్గాయే నమః మంత్రజపం చెయ్యండి. రెండు వేల ఇరవై ఆరు మొత్తం తులారాశి వాళ్ళు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోండి. స్వస్తి.